వివేకానందుని బోధనలను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు collector Nalgonda R D O Y Ashok Reddy పిలుపునిచ్చారు. జాతి నిర్మాణంలో ఆయన స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని అన్నారు. జాతీయ యువజన దినోత్సవం స్వామి వివేకానంద నూట అరవై నాలుగవ జయంతిని పురస్కరించుకుని సోమవారం ఆయన అదనపు ఎస్పీ రమేష్తో కలిసి నల్గొండ జిల్లా కేంద్రంలోని స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ స్వామి వివేకానంద భారతీయ సంస్కృతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పాడని, అమెరికా, ఇంగ్లాండ్ లాంటి దేశాలలో తన బోధనల ద్వారా భారతదేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పాడని అన్నారు. ఆయన ఇచ్చిన సందేశానికి ఆకర్షితులైన యువత ఇప్పటికీ ఆయన బోధనలను పాటిస్తున్నారని, జాతి నిర్మాణంలో ఆయన స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని అన్నారు. అదనపు ఎస్పీ రమేష్ మాట్లాడుతూ నేటి యువతకు స్వామి వివేకానంద స్ఫూర్తిదాయకమని అన్నారు. జిల్లా క్రీడలు యువజన సర్వీసుల శాఖ అధికారి మీర్ అక్బర్ అలీ, సమాచార శాఖ సహాయ సంచాలకులు యు వెంకటేశ్వర్లు, తహసీల్దార్ పరశురాం, మాజీ జడ్పీటీసీ గుమ్ముల మోహన్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్వామి వివేకానంద గారి నూట అరవై మూడవ బర్త్డే సందర్భంగా ఇక్కడ వివేకానంద స్వామి గారి విగ్రహానికి మన రెవెన్యూ ఆర్డీఓ గారు, youth and sports officials, D P R O గారు అందరు కలిసి గార్లాండింగ్ చేయడం జరిగింది. సార్ యొక్క ఆశయాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. యూత్ గురించి సార్ ఎక్కువగా ఆలోచించేవాడు, యూత్ గురించి ఎక్కువ మాట్లాడేవాళ్ళు, జ్ఞానాన్ని సంపాదించాలి, ధైర్యంగా ఉండాలని చెప్పేవాళ్ళు. ఆయన ఆశయాల్ని మనం తీసుకుని ఆయన ఆయన యొక్క బాటలో నడవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
భారతీయ సంస్కృతిని ప్రపంచానికి తెలియజెప్పే ముందు వారు గురువు నుంచి పరంపరగా వారు పొందిన అనుభూతిని భారతదేశం ప్రపంచానికి ఆదర్శంగా ఉండాలని చెప్తూ, మందలో ఒకటిగా కాక మీరు సింహాల్లా బతకాలి. భారతదేశం సంస్కృతి ప్రపంచానికి తెలియజెప్పే ముందు ఇనుప కండరాలు ఉక్కురండాలు కలిసినటువంటి శక్తి మీరు నాకు ఇవ్వండి అని చెప్తూ వారి జీవితాన్ని ప్రపంచానికే దారపోసిండు. భారతీయ సంస్కృతిని అమెరికా ద్వారా తెలియజెప్పిండు. పద్దెనిమిది వందల ఎనభై మూడులో ప్రపంచ మత సమ్మేళనానికి వారు పోయినప్పుడు వారు ఒకే ఒక మాటతోటి ఆకట్టుకుండు, ఓ నా అమెరికా సోదర సోదరీమణులారన్న మాటతోటి భారతదేశం అంటేనే సోదరత్వానికి సౌభారత్వానికి చిహ్నం అనేటప్పుడు తెలియజేసిండు. తర్వాత వారి జీవితమే భారతదేశానికి అంకితం అయిపోయింది. ముప్పై తొమ్మిది ఏట చిన్న వయసులో తను దాలించినప్పటికీ వారిని గురించి రవీంద్రనాథ్ ఠాగూర్ జాతీయ కవి ఒక మాట అంటాడు, భారతదేశాన్ని గురించి మనం నేర్చుకోవాలంటే వివేకానంద జీవితాన్ని తడిమి చూస్తే సరిపోద్ది అంటారు. అటువంటి మహనీయుని యొక్క జన్మదినాన్ని భారత యువజన దినోత్సవంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయి. ఇందులో భాగంగా మనం నల్గొండలో ఉన్నటువంటి హైదరాబాద్ రోడ్లో స్వామి వివేకానందుని వద్ద జయంతి ఉత్సవాలు నిర్వహించుకున్నాం.
మన యొక్క యువత అన్ని రంగాల్లో కూడా మన ముందు ఉన్నారు. మరి ఇతరుల్లో ఏముంది, పక్కవారిలో ఏముందని భయపడకుండా నీలో ఏముంది, లే, మేల్కొను, నీ యొక్క లక్ష్యం చేరే వరకు నీ యొక్క లక్ష్యం చేరుకునే దిశగా నువ్వు ప్రయాణించు, ముందుకెళ్ళు అని స్వామి వివేకానందును చెప్పినటువంటి బోధనలు స్ఫూర్తి. ఎందుకంటే ఆధునిక ఆధునిక భారతదేశంలో స్వామి వివేకానందుని బోధనలు స్ఫూర్తిదాయకం. ఈరోజు యువత కూడా స్వామి వివేకానందుని అనుసరించి స్వామి వివేకానంద స్ఫూర్తితో ముందుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుచున్నాం.
స్వామి వివేకానంద జయంతి చేస్తున్నాం. సో ఆయన ఉద్దేశం ఏమంటే, ఈ రోజులో యువత అంతా మన వేరే వేరే బాట పట్టున్నారు. ఆ బాట పట్టకుండా ఆయన లక్ష్యంతో మనం వెళ్తే ఏదో అన్ని మన అన్ని రంగాల్లో మనం సాధించగలం. అలాగే ముందుకెళ్ళి ఆయన లక్ష్యంతో పాటు మనం వెళ్తే, ఈ యూత్ వెళ్తే మాత్రం రాబోయే రోజులు కూడా మంచి లైఫ్స్ వాళ్ళు స్పెండ్ చేయగలరు. సో ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్తున్నాను.
అదేవిధంగా స్వామి వివేకానంద జయంతి సందర్భంగా వీటీ కాలనీలోని స్వామి వివేకానంద విగ్రహానికి నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివేకానందుని బోధనలు నేటి యువతకు స్ఫూర్తిదాయకమని అన్నారు. ఆయన ఆచరించిన మార్గాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించాలని అన్నారు. వివేకానందుని ఆదర్శాలను ముందుకు తీసుకువెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు రేగట్టె మల్లికార్జున్ రెడ్డి, నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ మందడి సైదిరెడ్డి, నల్గొండ పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, ఐతగోని యాదయ్య గౌడ్, రావుల శ్రీనివాసరెడ్డి, మెరుగు గోపి, గంజి రాజేందర్, ధనుంజయ, శ్యామ్ సుందర్, దొడ్డి రమేష్, కంకణాల వెంకట్రెడ్డి, మాతంగి అమర్, పొట్టబత్తుల నాగరాజు, మధు, ఆవుల శ్రీకర్, సిలివేరు అమరేందర్, దీపక్ తదితరులు పాల్గొన్నారు.
నూట అరవై నాలుగవ వివేకానంద జయంతి ఉత్సవాలను ఈరోజు నల్గొండలో ఘనంగా జరుపుతున్నటువంటి సందర్భంలో మరి ఈరోజు పూలమాలతో అలంకరణ చేసుకొని ఆయన చేసినటువంటి మరి ఈనాటికి కూడా నూట అరవై నాలుగు సంవత్సరాలు మరి ఇంకా నిర్జీవంగానే ప్రజల మనసుల్లో ఆయన చేసినటువంటి ప్రతి సన్నివేశం కూడా ప్రజల మధ్యలోనే ఉన్నట్టుగా మరి ఆయన చేసినటువంటి ప్రతి పని కూడా మరి ఈనాటికి కూడా గుర్తుండి వివేకానందుణ్ణి ఆదర్శంగా తీసుకొని ఆశయాలని ముందుకు తీసుకుపోతున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. మరి యువకులందరికీ కూడా ఆదర్శం వివేకానందుడు. మరి వివేకానందుడు స్వార్థం లేకుండా మరి అదేవిధంగా సెల్ఫిష్ లేకుండా సమ సమాజం కోసం ఏ విధంగానైతే ముందుకు పోయిండో మనం కూడా వీలైనంత వరకు మరి ఇతరులకు సహాయం చేసే విధంగా మరి అది ఏ విధంగానైనా అటు విద్యనైనా లేకపోతే ఇంకొకటైనా ఇంకొకటైనా ఏ రకంగానైనా మరి ముగ్గురుకో నలుగురికో సాయం చేయడానికి ప్రయత్నం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నా. మరి ఎవరికి కూడా నష్టం చేయకుండా లాభం చేయడానికి ప్రయత్నం చేసి మరి ఆయన యొక్క ఆశయాలని ఆదర్శాలని మరి ముందుకు తీసుకుపోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ.
అదేవిధంగా స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నల్గొండ పట్టణం హైదరాబాద్ రోడ్లోని స్వామి వివేకానంద విగ్రహానికి బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామి వివేకానంద ఆశయాలను నెరవేర్చాలని అన్నారు. వివేకానందుని బోధనలు నేటి యువతకు మార్గదర్శకమని, దేశసేవ లక్ష్యంగా యువత ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ నాయకుడు Goli Madhusudan Reddy, B J P Nalgonda parliament convener Bandaru Prasad, co convener Pilli Ramaraju Yadav, Fakir Mohan Reddy, Miriyala Venkatesham, Ravirala Venkateswarlu, Bojja Nagaraju, Dasari Sai, Pasham Srinivas Reddy, Donala Nagarjun Reddy, Narender Reddy, Sai Pavan, Mallikarjun, Narender, Shanti Swaroop, Anil Kumar తదితరులు పాల్గొన్నారు.
భారత జాతి ఔన్నత్యాన్ని మేల్కొల్పిన గొప్ప వ్యక్తి మహానుభావులు స్వామి వివేకానంది వివేకానంద జయంతి సందర్భంగా ఈరోజు నల్గొండ పట్టణంలోని వీటి కాలనీలోని వారి విగ్రహానికి పూలమాల వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి భారత జాతి ప్రఖ్యాతని, హిందుత్వాన్ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి గొప్ప మహనీయుడు, దేహమే దేశమే దేహంగా పనిచేసినటువంటి గొప్ప మహానుభావుడు వివేకానందుడికి ఇవే మా నివాళులు. మరి వారి జయంతిని నేషనల్ యూత్ డేగా కూడా మనందరం కూడా నిర్వహించుకుంటా ఉన్నాం. మరి యువత అంతా కూడా వివేకానందుడి ఆశయాల మేరకు పనిచేయాలని చెప్పి ఈరోజు గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మరి యూత్ అంతా కూడా youth is the future of the country అని నరేంద్ర మోదీ గారు చెప్తా ఉంటారు. మరి యువత అంతా కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఒక్కటయ్యి మరి భారతదేశ అభివృద్ధిలో యువత అంతా కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ.
స్వామి వివేకానంద జయంతి సందర్భంగా వెంకటేశ్వర కాలనీలోని స్వామి వివేకానందకు మరి భారతీయ జనతా పార్టీ తరఫున నివాళులు అర్పించడం జరిగింది. మరి దేశ ప్రజలందరికీ కూడా తెలుసు, మరి స్వామి వివేకానంద కారణంగానే ప్రపంచవ్యాప్తంగా హిందూ సంస్కృతికి సాంప్రదాయాలకు ఒక గుర్తింపు, గౌరవం లభించడం జరిగింది. మరి ఆనాడు చికాగోలో ఇచ్చినటువంటి ఉపన్యాసంతో మన భారతదేశం యొక్క గొప్పతనము ప్రపంచ నలుమూలలా చాటి చెప్పినటువంటి మహనీయులు స్వామి వివేకానంద. వారి యొక్క ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది యువత స్వామి వివేకానంద స్ఫూర్తితోటి ముందుకు పోతున్న విషయము మనందరికీ తెలుసు. వారి యొక్క ఆ ఆలోచన విధానాలకు అనుగుణంగా నరేంద్ర మోడీ గారు కూడా ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ ప్రపంచంలో ఒక శక్తివంతమైన గౌరవప్రదమైనటువంటి దేశంగా ఇవాళ తీర్చిదిద్దుతూ ఉన్నారు. కాబట్టి మనం అందరం స్వామి వివేకానందని చూసి గర్వపడేటటువంటి సందర్భాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
గొప్ప జాతీయవాది, దేశభక్తుడు, భరతమాత ముద్దుబిడ్డ స్వామి వివేకానంద యొక్క జయంతి కార్యక్రమాన్ని ఈ రోజు దేశవ్యాప్తంగా యువత అత్యంత భక్తి శ్రద్ధలతోటి వారి యొక్క ఆశయ సాధన కోసం నడుం బిగించి ఈ రోజు వారి జయంతి ఉత్సవాల్లో పాల్గొంటా ఉన్నారు. నూట అరవై మూడవ జయంతి కార్యక్రమం ఈ రోజు వారు యువతకు ఆదర్శము. వారి యొక్క జీవిత ఆదర్శం ప్రకారం వారి యొక్క జీవితం యొక్క లక్ష్యం యొక్క హిందూ సామ్రాజ్యాన్ని దేశవ్యాప్తంగా కూడా ప్రజలలో దేశభక్తిని, జాతీయ భావాలు నిర్మాణం చేయాలంటే, జాతీయ పునర్నిర్మాణం చేయాలనే లక్ష్యంతో వారి యొక్క యావత్ జీవితాన్ని సమాజం కోసం అర్పితం చేసినటువంటి గొప్ప మహనీయుడు స్వామి వివేకానంద యొక్క ఆశయం కోసం మనం అందరం కూడా పనిచేయవలసిన అవసరం ఉన్నది. ఆ దిశలో దేశవ్యాప్తంగా ఐకమత్యం తీసుకొచ్చి భారతదేశాన్ని ప్రపంచంలో ఒక గొప్ప దేశంగా ఈ విషయంలో యువత నడుం బిగించి భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవడం కోసం కృషి చేయాలని సందర్భంగా యువతకు సందేశం ఇస్తూ.
స్వామి వివేకానంద జయంతి వీటి కాలనీలో ఉన్నటువంటి ఆయన విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి స్వామి వివేకానంద గురించి ప్రపంచం మొత్తం కూడా ఆయన యువతకి ఒక మార్గదర్శకుడు. ఎన్నో విషయాలు మరి సమాజంలో ఏ విధంగా మెలగాలనే గొప్ప గొప్ప మరి సూక్తులతోనే ఈ యువతను మరి ప్రేరేపించి మరి ఆ మార్గంలో హిందుత్వం అనే బా హిందుత్వము పెరగాలనే ఆలోచనతోనే ఈ ప్రపంచంలో మరి మార్గదర్శనం చేసినటువంటి స్వామి వివేకానంద జయంతి పాల్గొనడం అదృష్టంగా భావించాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు ఈ దేశము మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడోసారి ప్రధాని అయిన తర్వాత సుస్థిరమైనటువంటి పరిపాలన అందిస్తున్న సందర్భంలో మరి వివేకానందుని ఆశయాలను మరి ఆయన ఆలోచనలు కూడా ముందుకు తీసుకుపోతూ ఈ దేశాన్ని మరి యువతనని మరి ఈ దేశ అభివృద్ధిని ఈ ప్రపంచ చిత్రపటంలో మరి ఒక అభివృద్ధి చెందిన దేశంగా ముందుకు తీసుకుపోతున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి యువత మొత్తం కూడా మరి ఎప్పటికీ వివేకానంద మరి ఆయన ఆశయాలను ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, భారతీయ సంస్కృతి హైందవ ధార్మిక శక్తిని ప్రపంచానికి చాటిన వ్యక్తి స్వామి వివేకానంద. స్వామి వివేకానంద యువతతోటి నవ భారతాన్ని నిర్మించవచ్చని ఆ రోజు ఏదైతే విశ్వసించారో అదే మార్గంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో యువత విశ్వగురువుగా నిలబెట్టే దిశగా భారత ప్రభుత్వం అడుగులేస్తూ ఉంది. మరొకసారి యువతనే ఈ దేశానికి వెన్నెముక అనేటువంటి ఏదైతే విశ్వసించిన వివేకానందుని మార్గంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ముందుకెళ్లాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
అదేవిధంగా స్వామి వివేకానంద జయంతి సందర్భంగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం నల్గొండ పట్టణంలోని ఎస్పీఆర్ గార్డెన్స్లో వివేకానందుని నూట అరవై మూడవ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. నల్గొండ డీఎస్పీ శివరామరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడు బత్తిని భాస్కర్ గౌడ్, ఆర్ఎస్ఎస్ విభాగ్ సంచాలక్ గార్లపాటి వెంకటయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి రేణుగుంట్ల రాజశేఖర్, నన్నూరి రామరెడ్డి, పిల్లి రామరాజు, గూడూరు శ్రీనివాస్, అంజిరెడ్డి, రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు అలుగుబెల్లి పాపిరెడ్డి, జిల్లా మాజీ అధ్యక్షుడు ఇరుగు శ్రీరామ్, నంద్యాల నర్సిరెడ్డి, లలితకుమారి, గోపాల్ రెడ్డి, గౌతమి, రమాదేవి, తులసి, మమత, వెంకట్రెడ్డి, సంతోష్, విష్ణుమూర్తి, శ్రీనివాస్, వీరేశం, మారయ్య, కిషన్, చక్రధర్ తదితరులు పాల్గొన్నారు.
వివేకానంద జయంతి నూట అరవై మూడవ జయంతి సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం నల్లగొండ జిల్లా శాఖ పక్షాన శుభాభినందనలు తెలియజేస్తూ, ఏవైతే భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయో వాటిని ప్రపంచవ్యాప్తంగా మరి ప్రచారం చేసి భారతదేశ ఔన్నత్యాన్ని వేనోళ్ళ కీర్తించేలా చేసినటువంటి వివేకానంద జయంతిని ఈరోజు మా ఉపాధ్యాయ సంఘ ఆధ్వర్యంలో స్థానిక ఎస్బీఆర్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించడం మా అందరికీ కూడా సంతోషకరమైన విషయం. ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో ముందుగా యువతను ప్రోత్సహించడం, ఈ దేశాన్ని ప్రపంచంలో ఒక గొప్ప దేశంగా నిలబెట్టడం అనే ఆశయ సాధనకు మేమంతా కంకణబద్దులై ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
వివేకానందుడు కలలుగన్న భారతదేశ భవిష్యత్తుని లక్ష్యంగా పెట్టి దేశ్ పహలా, పహలా దేశ్, ముందు దేశము ఆ తర్వాత వ్యక్తిగతము అనేటువంటి భావాన్ని చైతన్యపరుస్తూ యువకులలో ఆ భావజాలను జ్వాలను రగిలింపచేస్తూ అనేక సంస్థలు, ముఖ్యంగా తపస్సు లాంటి సంస్థలన్నీ కూడా కార్యక్రమాలు స్వీకరించాయి. ఈ సంస్థల యొక్క కార్యక్రమాల్ని అభినందిస్తూ భారతదేశ భవిష్యత్తు భారతదేశ భక్తి ఆధారం మీదనే ఆధారపడి ఉంటుంది. యువకులు ఆ విధమైన భావనతో చైతన్యం కావాలని ఆశిస్తున్నాను. వివేకానంద జయంతి సందర్భంగా ఈ స్ఫూర్తితో, ఈ ప్రేరణతో సమస్త భారతదేశ ప్రజానీకం ముందుకు వెళితే ప్రపంచంలోనే భారతదేశము విశ్వగురువుగా, జగద్గురువుగా విరాజిల్లగలుగుతుంది. జై భారత్. భారత్.
అదేవిధంగా జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో స్వామి వివేకానందుని జయంతి సందర్భంగా నల్గొండ పట్టణం హైదరాబాద్ రోడ్లోని వివేకానందుని విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జనగణమన ఉత్సవ సమితి గౌరవ సలహాదారు నన్నూరి రామ్రెడ్డి, జిల్లా సహాయ అధ్యక్షుడు దోసపాటి శ్రీనివాస్, చందా శ్రీనివాస్, గుంటి రామకృష్ణ, అలుగుబెల్లి శ్యాంసుందర్ రెడ్డి, ఆర్కే ప్రదీప్, మేక జైపాల్ రెడ్డి, తల్లం గిరీష్ తదితరులు పాల్గొన్నారు.
వివేకానంద జయంతి ఈరోజు స్వామి వివేకానంద భారతదేశానికే కాదు ప్రపంచానికే మార్గనిర్దేశం చేసినటువంటి వ్యక్తి. చికాగో సర్వమత మహాసభలో పాల్గొన్న తర్వాత అక్కడి పత్రికల్లో, అమెరికా పత్రికల్లో ఇంత ఉన్నత సంస్కృతి సంప్రదాయాలు కలిగిన దేశానికి మన యొక్క క్రిస్టియన్ మిషనరీస్ పంపడం ఏ విధంగా సబబు అనేటటువంటి శీర్షికన వార్తలు రావడం జరిగింది. కాబట్టి భారతీయ సంస్కృతిని, ఇక్కడి ధర్మాన్ని, ఇక్కడ ఆచార వ్యవహారాలని ప్రపంచానికి తెలిసే తెలియజేసినటువంటి మహోన్నత వ్యక్తి స్వామి వివేకానంద. యువతకు చాలా మార్గనిర్దేశనం చేసినాడు. Arise, awake, stop not till your goal is reached అని. ఆ విధంగా మానవ సేవే మాధవ సేవ, మానవులకు సేవ చేస్తే దేవునికి సేవ చేసినట్టే అని ఒక కొత్త నినాదాన్ని ఇచ్చాడు. ఈనాడు ఈ సమాజం దాన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుతున్నాను.
నేటి విద్యా సంస్థలు కానీ కళాశాలలో కానీ ఆదర్శంగా తీసుకుని వెళ్ళినట్లయితే ఆనాడు ఆ నరేంద్రుడి యొక్క ఆశయాలను ఈనాడు ఈ నరేంద్రుడు తీసుకువెళ్తున్నటువంటి విధానాన్ని తీసినట్లయితే ప్రపంచం మొత్తము కూడా భారతదేశంలో అగ్రగామిగా ఉంటుందనడానికి అతిశయోక్తి లేదు. కాబట్టి ఈ సందర్భంగా మా యొక్క జనగణమన ఉత్సవ సమితి తరఫు నుంచి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కోరుకునేదంటే ఇలాంటి మహనీయుల యొక్క జన్మదినాలను ప్రభుత్వమే చాలా గొప్పగా ఉన్నతమైనటువంటి స్థాయిలో జరపాలని మరొకసారి కోరుకుంటూ, ఎందుకంటే ప్రపంచ మానవాళికి శాంతిని ప్రబోధించజేసినటువంటి యొక్క వ్యక్తిని ప్రజలందరూ చిరస్మరణీయంగా ఉండాలంటే ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలే ప్రజల్లోకి వెళ్తాయి. కాబట్టి ప్రభుత్వాలు వారి యొక్క జయంతిని మిగతా వారి కంటే కూడా ఉన్నతమైన స్థాయిలో తీసుకున్నట్లయితే వారికి ఇచ్చినటువంటి నిజమైనటువంటి నివాళిని తెలియజేసుకుంటూ మరొక్కసారి ప్రజలందరికీ కూడా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
అదేవిధంగా స్వామి వివేకానందుని జయంతి సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వివేకానందుని విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ, జాతీయ ఉపాధ్యక్షుడు మిర్యాల యాదగిరి, బక్కతట్ల వెంకన్న యాదవ్, లకడాపురం వెంకటేశ్వర్లు, వెంకటాచారి, సైదులు, ముతేష్ యాదవ్, కటారి బాబు తదితరులు పాల్గొన్నారు.
స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతి సందర్భంగా నల్గొండ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో.
బండి తీవ.
ఆనాడు అమెరికాలో చికాగోలోని హిందుత్వం గురించి తాను మాట్లాడినటువంటి, భారతదేశానికి వన్నె తెచ్చినటువంటి స్వామి వివేకానందుడు ఉన్నటువంటి భారతదేశంలో హిందుతత్వాన్ని పెంపొందించినటువంటి గొప్ప యోధుడు. వారి ఆశయ సాధన కోసం ముందుకు పోవాలని బీసీ సంక్షేమ సంఘం నుంచి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతి సందర్భంగా హైదరాబాద్ రోడ్లో ఉన్నటువంటి వారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వివేకానంద ఆశయాలను మనం అందరం కూడా నెరవేర్చాలి. ఆయన హిందుత్వాన్ని పెంపొందించడానికి ఎంతో ప్రయత్నించే వ్యక్తి, స్వాతంత్ర్యం కొరకు కూడా ఆనాడు బ్రిటిష్ తోటి పోరాడినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరొకసారి వారికి ఈ రోజు తరపున వారి జయంతి ఉత్సవం.
అదేవిధంగా స్వామి వివేకానందుని జయంతి సందర్భంగా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో స్వామి వివేకానందుని విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మల్లం మహేష్, గుండాల నరేష్, కత్తుల లింగస్వామి, నాతి నరేష్, వేణు, రాము, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
యువతకు జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు. వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఏదైతే వివేకానందుడు యువత కూడా ఒక మంచి క్రమశిక్షణతోటి ఈ సమాజ మార్పు కోసం, దేశం కోసం పనిచేయాలని పిలిపించిండో అదే లక్ష్యంతో డివైఎఫ్ఐగా ఈరోజు దేశంలో ఉన్న సమస్యల మీద, యువత ఎదుర్కొంటున్న సమస్యల మీద, అదేవిధంగా ఈ యువతని చైతన్యం చేయడానికి, గంజాయి డ్రగ్స్ని దూరం చేయడానికి అవగాహన కల్పిస్తూ, సదస్సులు నిర్వహిస్తూ, సైకిల్ యాత్ర నిర్వహిస్తూ ఈరోజు యువతని కూడా మంచి మార్గంలో నడపడానికి డివైఎఫ్ఐగా పనిచేయడం జరుగుతుంది. ఏదైతే యువత ఒక లక్ష్యంతో పనిచేయాలని వివేకానంద పిలిపించిండో ఆ లక్ష్యం కోసం యువతల యువతని చైతన్యం చేయడానికి డివైఎఫ్ఐగా అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతీయ యువజన దినోత్సవ సందర్భంగా క్రీడా పోటీలు కూడా నిర్వహించడం జరుగుతుంది జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా రక్తదానాలు, శ్రమదానాలు, మెడికల్ క్యాంపులు కూడా నిర్వహిస్తూ యువతని కూడా చైతన్యం చేయడంలో డివైఎఫ్ఐ పాత్ర కీలకంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
అదేవిధంగా స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నల్గొండ పట్టణం హైదరాబాద్ రోడ్లోని వివేకానందుని విగ్రహానికి సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ బొమ్మలబోయిన కేశవులు ఆధ్వర్యంలో పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నోముల క్రాంతి యాదవ్, సదాలక్ష్మి, నరహరి, యాదయ్య, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వామి వివేకానంద జయంతిని సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యం లోపల వారి విగ్రహానికి పూలమాలవేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు వ్యక్తుల ద్వారా సమాజం మార్పు వస్తుందని చెప్పి యువతను పిలుపునిచ్చి చైతన్యం చేసిన గొప్ప మేధావి. భారతదేశ సంస్కృతిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పి భారతదేశంలోనే అమెరికాలో చికాగోలో జరిగిన సభలో వారు చేసిన ఉపన్యాసం, సభలు, సమావేశాలను ఆకర్షితులై అన్ని దేశాలు వారిని పిలిపించుకొని వారి ఉపన్యాసం కోసం, సందేశాల కోసం వారి ఆ స్థాయికి ఎదిగిన గొప్ప మేధావి వారు. యువత వారి దినాన్ని భారత ప్రభుత్వం భారత యువజన దినోత్సవంగా జరుపుకోవడం, జాతీయ యువజన దినోత్సవం జరుపుకోవడం మన భారతదేశంలో కాదు ప్రపంచ దేశాలలో కూడా వారి జయంతిని జా యువజన దినోత్సవంగా జరుపుతూ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి మరొకసారి వారు యువతకు చేసిన సేవలను కొనియాడుతూ వారి స్ఫూర్తి, వారి ప్రోత్సాహం, వారి ఆశ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని కూడా కోరుతాం. జై హింద్, జై తెలంగాణ.
అదేవిధంగా స్వామి వివేకానందుని జయంతి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర కాలనీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో వివేకానందుని విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర కాలనీ వెల్ఫేర్ సొసైటీ సభ్యులు మాజీ కౌన్సిలర్ రావిరాల వెంకటేశ్వర్లు, నూకల జైపాల్ రెడ్డి, రామచంద్రయ్య, మేడం ప్రభాకర్, శ్యామ్ సుందర్, కృష్ణయ్య, కృష్ణమాచారి తదితరులు పాల్గొన్నారు.
జాతిలో ఉన్నటువంటి హైందవ సంస్కృతిని దశ దిశల ప్రపంచం నల దశ దిశలా వ్యాపింపజేసి మన భారతదేశ కీర్తి పతాకాన్ని ప్రపంచంలో ఒక అధి ఉన్నత శిఖరాలు తీసినటువంటి మహానుభావుడు. ఒక తన యొక్క గొప్ప ఇతర దేశాల్లో ఒకసారి అమెరికాలో తన యొక్క తన యొక్క స్పీచ్ తోటి, తన యొక్క ఉపన్యాసంతో వాళ్ళందరినీ మేలుకొల్పి హైందవ సంస్కృతి అంటే ఎంత గొప్పది, భారతీయ భారతీయ సంస్కృతి ఎంత గొప్పది, ఆచార వ్యవహారాలు ఎంత గొప్పవి అని చెప్పి సాటి చెప్పినటువంటి మహానుభావుడు. అటువంటి మహనీయుని జన్మదినము శుభ శుభ సందర్భంగా మనం అందరం కూడా ఒక మరొకసారి వారికి జయంతి సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
స్వామి వివేకానంద నూట అరవై నాలుగవ జయంతి సందర్భాన ఇక్కడికి వచ్చిన అందరికీ, భారతదేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. ఆయన ఇచ్చిన సందేశము, ఆయన స్ఫూర్తి మన యువత, భారతదేశంలో ఉన్న మొత్తము యువకులంతా కలిసి ఆయన స్ఫూర్తిని తీసుకొని ముందలకి మన హిందుత్వాన్ని, మన దేశ సంస్కృతిని నలుమూలలా వ్యాపించజేయాలని కోరుతూ నేను ముగిస్తాను.
భారతదేశ యువతతో పాటు